వచ్చాను. ఎందుకంటే బాగా నైట్ అయితే ఇబ్బంది అవుతుంది కదా, పాపం నిద్రపోకుండా మీరు అందరూ కష్టపడి ఉంటున్నారు లైవ్లో, అందుకని చెప్పి కొంచెం తొందరగా వచ్చా. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తిన్నారా? నేనైతే ఈరోజు షూట్ దగ్గరికి వెళ్ళాను, తర్వాత చర్చికి వెళ్ళాను, మంచిగా వెళ్ళొచ్చాను. ఓకే, మీరందరూ ఏం చేస్తున్నారు? అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అయిపోతుంది కొద్ది రోజుల్లో. మనం ఎవరు ఏం చేసాము, ఏం సాధించాము అంటే కొంతమంది సాధించు ఉండొచ్చు, కొంతమంది సాధించలేకపోవచ్చు. ఈ కొత్త సంవత్సరం, రాబోతున్న కొత్త సంవత్సరంలో అన్న హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. చర్చికి అయితే వెళ్ళాను, ఎర్రగడ్డ చర్చికి వెళ్ళాను, వెళ్ళి వచ్చాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈరోజు వేరే అంటే ఫ్రెండ్ తమ్ముడు, తమ్ముడు అంటాను నేను, తను ఈరోజు ఒక షూట్ పెట్టారు. బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. ఇంకా మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి ఈరోజు కాకపోయినా రేపైనా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, ఇస్తాడు, ఇవ్వాలి కూడా. ఎందుకంటే పాపం అందరూ కష్టపడి పిల్లలందరూ ఎండల్లో తిరిగి అటు ఇటు తిరిగి పాపం చేసుకున్నారండి. నిజంగా చాలా బాధ అనిపించింది. సో ఒక మెట్టు ఎక్కాలంటే ఎన్నో కష్టాలు పడాలి ఇండస్ట్రీలో. వాళ్ళు నిజంగా చాలా కష్టపడ్డారు, స్క్రిప్ట్ అది రాసుకున్నారు. హలో అండి, hi hi hi. Three days four days కష్టపడి, అంటే ఆల్రెడీ చాలా రోజులు బట్టి రఫ్ స్క్రిప్ట్ రాసుకున్నారు. ఆ రఫ్ అంతా పేర్ చేసుకొని స్క్రిప్ట్ రెడీ చేసుకొని త్రీ డేస్ నుంచి నిద్ర లేకుండా తిల్లు లేకుండా వాళ్ళ పాపం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ బాధ ఏంటి అనేది అంటే ఏ ఫీల్డ్ వాళ్ళకి ఆ ఆ బాధ తెలుస్తుంది. ఇప్పుడు మీరు జాబ్ పరంగా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళటము, అటు ఇటు తిరగటము అవి మీకు ఎట్లా తెలుస్తుందో మా ఫీల్డ్ వాళ్ళ కష్టాలు మాకు తెలుస్తాయి. అట్లా పాపము ఆ తమ్ముడు ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకున్నారు, వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి చాలా కష్టపడ్డారు. వాళ్ళు ఇంకా పేరు అది పెట్టలేదు, షూట్ జరుగుతుంది. ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత అది ఎందులోకి వెళ్తుంది, ఎలా ఏంటి అనేది మీకు చెప్తాను వివరణ. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఊరు కాని ఊరు వచ్చి కష్టపడి తిండి తిని తినక నిద్రుండి ఉండక ఎండలంట తిరిగి ఆ స్టోరీలు పట్టుకొని అక్కడికి ఇక్కడికి వెళ్ళి చాలా పడ్డారు. అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రకారంగా కూడా కష్టపడ్డారు చాలా చాలా. హాయ్ అండి, హలో, హాయ్.
Thank you అండి. Thank you. Hi అండి. అదనమాట. విజయ్ తమ్ముడు, నువ్వు మంచిగా గెలవాలని నేను కోరుకుంటున్నాను రా. ఎందుకంటే కష్టపడ్డావు కాబట్టి. అందరూ కష్టపడతారు, కష్టపడరని కాదు. కాకపోతే ఏంటంటే ఈరోజు నిజంగా చాలా బాధ అనిపించింది. అబ్బా పాప స్టోరీ చెప్పినప్పుడు చాలా బాగుంది నాన్న చేసుకో అన్నాను నేను కూడా. ఎండల్లో తిరిగి చాలా బాధ అనిపించింది. అంటే లొకేషన్స్ కోసం అటు ఇటు వెళ్తాం కదా, అప్పుడు బాధ అనిపించింది. తర్వాత మళ్ళీ షూట్ జరుగుతుండగా మధ్యలో వేరే వాళ్ళు పిలిచారని చెప్పి మళ్ళీ పాపం వాడు మీటింగ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చి వచ్చినా కూడా మళ్ళీ షూట్ జరిగిపించుకో, అబ్బో చాలా చేశాడు. సో ఇంకా ఉంది, ఇంకా తను చే ఈరోజు ఒకరోజు ఫస్ట్ డే ఫస్ట్ డే ఇంకా ఉంది వాడి షూటు, ఇంకా మంచిగా జరగాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా బాగుపడాలనే కదా అనుకుంటాం. మా తమ్ముడు అంటే సొంత తమ్ముడు కాకపోయినా కానీ సొంత తమ్ముడు లాగా అనమాట. ఇంకా తమ్ముడు అంటే ఇంకా తమ్ముడు అంతే. <laughs> హాయ్, హలో అండి. హాయ్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? హలో. భోజనం ఇంకా తినలేదండి, లైవ్ అయిపోయాక తింటా. ఒక పది నిమిషాలు లైవ్ చేసేసి వెళ్ళిపోదాంలే అని వచ్చా. ఎందుకంటే మళ్ళీ రోజు నైట్ లేట్గా పెడితే కూడా బాగోదు కదా. నిన్న కొంచెం లేట్గా పెట్టాను, ఈరోజు కొంచెం తొందరగా పెడదామని పెట్టా. అది నా కొత్త ఫోన్ కదా, నిన్నే ఫస్ట్ లైవ్ వీడియో పెట్టాను. ఇంకా పెడదాంలే, వీడియోస్ పెడితేనే కదా చూస్తారు మీరు కూడా. పెట్టకుండా వీడియోలు పెట్టకుండా ఏం పెట్టకుండా ఉంటే ఏం చూస్తారు? పాత వీడియోలు చిరాకు కదా, అదనమాట. ఏమండి, దయచేసి బ్యాడ్గా అయితే కామెంట్స్ చేయకండి. ఎందుకంటే మీ దగ్గర లక్షలు ఉండొచ్చు, లక్ష రూపాయలు ఇస్తా అన్నారు మీరు నాకు. <laughs> నిజంగా చాలా thank you so much. నిజంగా లక్ష ఇచ్చేవాడు ఎవడో ఇలా చెప్పడు. <laughs> నాకు అంత డబ్బు పిచ్చి కూడా లేదు, నాకు లక్షలు ఏం అవసరం లేదు. నేను కష్టపడిన దాంట్లో నాకు వంద రూపాయలు వచ్చినా చాలు, వెయ్యి రూపాయలు వచ్చినా చాలు. అందుకే కదండి మీరందరూ నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టినా కానీ ఆ వెయ్యి రెండు వేలు కోసం నేను రోడ్ల మీద తిరిగి వీడియోలు చేసి పెడుతున్నాను. అది డబుల్ మీనింగా, రొమాంటిక్ వీడియోనా, ఏ వీడియో అయినా అనవసరం చేసి పెడుతున్నాను. ఎందుకు చెప్పండి, ఎందుకు అట్లా పెట్టుడు? ప్రామిస్ ఇస్తా. ఓ thank you, thank you. లక్ష రూపాయలు ఫైవ్ మినిట్స్ కోసం లక్ష రూపాయలు నాకు ఇస్తానన్నందుకు చాలా thank you so much. But <laughs> వద్దులే నాకు, మీ దగ్గరే పెట్టుకోండి, పేదవాళ్ళకి హెల్ప్ చేయండి. aunty ఒకసారి ఓకే బాబు, ఏమేం పెడుతున్నారో ఇంకా నేను చదవలేను. కొంతమంది పాపం చాలా కష్టపడి టైపింగ్లు చేస్తున్నారు, కష్టపడి పెడుతున్నారు. Hi lucky, మిమ్మల్ని గా ఏంట ఎందుకు ఇట్లా తయారయ్యిర్రా మీరంతా? ఆడ అంటాడు చూడు, ఏం రాదికి ఇట్లా తయారైనావు అంటాడు చూడు. అట్లా మీరేమి ఇట్లా తయారయ్యారు, ఎందుకు ఇట్లా తయారయ్యారు? చెప్పండి చెప్పండి. బాగున్నానండి, మీరు బాగున్నారా? హలో అండి. ఎస్ thank you నాన్న, thank you. నువ్వుగా అర్థం చేసుకున్నావు నాన్న, thank you. లైవ్లో అన్న మంచిగా మాట్లాడంటారా నాయన. వీడియోలు అంటే ఎలాగా మేము అందులో ఇందులో ఏదో చేస్తూ ఉంటాము, మళ్ళీ మీరు ఏందట. Thank you, thank you so much నాన్న. మీకు బాబు ఇలాగా పిచ్చి కామెంట్లు పెట్టకు, ఎందుకు నీకంత పెచ్చ? మీ ప్రోగ్రాం ఖర్చు ఎంతండి? మా ప్రోగ్రాం ఖర్చు ఎంతండి అంటే ఏ ప్రోగ్రాం అండి? ఏ ప్రోగ్రాం గురించి మీరు మాట్లాడుతున్నారో నాకు క్లారిటీగా చెప్తే నేను మీకు చెప్తాను. Thank you అండి. నేను బాగుంటే మీరు బాగుంటారా? Thank you. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఎందుకంటే మీరు బాగుంటేనే మా వీడియోలు చూస్తారు, అప్పుడు మేము బాగుంటాం. హాయ్ అండి, హలో. బాగున్నాను, మీరు బాగున్నారా? నేను మీ ఐడి పేర్లు ఎందుకు చదవట్లేదు అంటే, ఎందుకు మిమ్మల్ని నేను బయట పెట్టడం అని మాత్రమే పెట్టట్లేదు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి, ఓకేనా? నేను చక్కగా మీతో మాట్లాడాలని నేను లైవ్లోకి వచ్చా. మీకు నచ్చితే మాట్లాడండి, నచ్చకపోతే లైవ్లో నుంచి వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. కానీ ఇట్లా బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటా పోతా ఉంటే మీ ఐడి పేరు చదివేస్తా, తర్వాత మీ ఇష్టం అన్నమాట. ఇంకేం సంగతులు? న్యూ ఇయర్కి ఏం ప్లాన్ చేస్తున్నారు? ఎవరెవరు ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి ఒకసారి. మీరు ఎవరన్నా ఎక్కడికన్నా అంటే ఎక్కడికి వెళ్తున్నారో చెప్పారనుకో, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. ఓకే ఓకే, చరణ్ అన్నకి బిగ్ ఫ్యానా? Okay, thank you thank you. బాగున్నానండి, మీరు బాగున్నారా? థర్టీ ఫస్ట్ రోజు ప్రోగ్రాం జరుపుకుందామని ఉంది. థర్టీ ఫస్ట్ నైటా? థర్టీ ఫస్ట్ నైట్ ప్రోగ్రామ్ ఏమో ఇంకా తెలియదండి, ఏమో. సర్వే జన సుఖినో భవంతు. మంచిది, చాలా మంచిది. Hi hello Goa, okay super.
గోవా నేను చాలాసార్లు వెళ్ళాను. ఒక నాలుగైదు సార్లు ఫ్లైట్లో పోయాను. ఒక టూ టైమ్స్ ఏమో కార్లో వెళ్ళాను. ట్రైన్లో అయితే ఎప్పుడు వెళ్ళలేదు. బస్సులో ఒకసారి వెళ్ళాను. ఒకే ఒకసారి బస్సులో వెళ్ళాను. అంటే వెళ్ళినప్పుడు ఫ్లైట్ టికెట్స్ మాకు కన్ఫర్మ్ కాలేదు, అందుకని బస్సులో వెళ్ళాము. వచ్చేటప్పుడు ఫ్లైట్లో వచ్చేసాం. అది చాలాసార్లు గోవా వెళ్ళాను. గోవా బాగుంటుంది, వెళ్ళండి. టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి. అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. రాజు గారిది బర్త్డేనా? హాయ్ రాజు గారు, wish you many more happy returns of the day అండి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you అండి రాజు గారు. ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా బ్లెస్సింగ్ చేయండి, ఓకేనా? బర్త్డే అనేది సంవత్సరంకి ఒకసారి వస్తుంది కాబట్టి రాజు గారు నిజంగా మీరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు అండ్ మీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను, ఓకేనా? ఓకేనా అండి? న్యూ ఇయర్ రోజు వస్తానండి. నేనే కాదు, మీ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకురండి. వాళ్ళు మీరు అందరం కలిసి వెళ్దాం, ఓకేనా? మా వాళ్ళని నేను తీసుకొస్తా, మీ వాళ్ళని మీరు తీసుకురండి. మీరు చేసేదే మా వాళ్ళు కూడా మీ మీ వాళ్ళతో చేస్తారు, ఓకేనా? మీ పేరు చెప్పలేదు, సారీ. నా పేరా? నా పేరు lucky అండి. నా ఐడిలోకి వచ్చేగా చూస్తున్నారు లైవ్. నా పేరు lucky smiley. వాడు గోవా పోతాడంట. ఎవరిష్టం వాళ్ళదండి, మనం ఎందుకు వద్దనాలి? న్యూ ఇయర్ రోజు హ్యాపీ కదా, కొత్త సంవత్సరం స్టార్ట్ అవబోతుంది కాబట్టి నచ్చినోడు గోవాకు పోతాడు, నచ్చినోడు ఎటన్నా పోతాడు. మనకెందుకు, ఎంజాయ్ చేయనివ్వండి. మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనీరు, మనం ఎందుకు ఆపాలి? ఎవరిష్టం వాళ్ళది, వెళ్ళనివ్వండి. Hello, hi hi. బాగున్నానండి నేను, మీరు బాగున్నారా? ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? కృష్ణకాంత్ పార్క్ దగ్గర నన్ను చాలాసార్లు చూసారా? ఓ thank you అండి. ఎందుకంటే కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి వీడియోలు చేయడానికి వెళ్తాం మేము. మా షూట్ అయిపోయిన తర్వాత కృష్ణకాంత్ పార్క్ దగ్గర కదా, మేము ఆ డౌన్లో ఆ పక్కన అట్లా చేస్తుంటాం వీడియోస్. వీడియోస్ అయిపోయిన తర్వాత పార్క్ దగ్గరికి కూడా ఒకసారి వెళ్ళి అట్లా చూసేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతాం. అప్పుడు చూసుంటారు మీరు. ఈరోజు కూడా వెళ్ళాను పార్క్ దగ్గరికి. Hi, hello. ఎక్కడి నుంచి లైవ్? మా ఇంట్లో నుంచి అండి లైవ్. మా ఇల్లు, my home, మా ఇంట్లో నుంచి.
నా గొంతు నా గొంతు సూపర్. నా గొంతు ఇలాగే ఉంటుందండి, ఏం చేద్దాం, అందరి గొంతు స్వీట్గా ఉండదు కదా. నా వాయిస్ ఇట్లనే ఉంటుంది, మనం ఏం చేస్తాం, దేవుడిచ్చింది అది, మనం మార్చలేం. ఓకే, దేవుడిచ్చింది అది. మనం నై నాకు నిజంగానే నైస్గా మాట్లాడడం, అందంగా కూల్గా మాట్లాడడం నాకు రాదు. నేను ఇలాగే మాట్లాడతా, కోపం వస్తే కోపం చూపిస్తా, ప్రేమ అనిపిస్తే ప్రేమ చూపిస్తా, మంచిగా చూసుకో మంచిగా ఉంటా. కాకపోతే నా వాయిస్ బేస్ వాయిస్, మనం ఏం చేయలేం దానికి. ఓకేనా? మీ సౌందర్య రహస్యం ఏమిటి మేడం? మా సౌందర్య రహస్యం ఏంటంటే మైసూర్ శాండిల్ సోప్ అండి. అంతే, Mysore sandal soap and lipstick, eyebrows, eyeliner, eye shadows. అంటే షూటింగ్కి వెళ్ళినప్పుడు, వట్టప్పుడు ఏమీ వేసుకోను, షూట్కి వెళ్ళినప్పుడు. ఇప్పుడు కాదు ఎప్పుడు వేసుకుంటా, మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకునేది ఏంటంటే లిప్స్టిక్. I love lipstick, నాకు చాలా ఇష్టము. నెక్స్ట్ నాకు అలవాటు అయిపోయింది అలాగా, ఎప్పుడన్నా లిప్స్టిక్ వేసుకోకపోతే కూడా నా పేదాలు పగిలిపోతాయి. అది మ్యాటర్. ఓకేనా? పొట్టి నీకు పుట్టినరోజు, నాకెందుకు పుట్టినరోజు అయిందండి? నా పుట్టినరోజు అయిపోయిందండి బాబు. ఏంటి ఇన్నిసార్లు పుట్టినరోజు చెప్తున్నారు, ఎవరు మీరు? నాకు పుట్టినరోజు ఈరోజు కాదు, అయిపోయింది నవంబర్లో ట్వంటీ టూ నా బర్త్డే. ఆ రోజు ఒక ముప్పై మందికి ఫుడ్ పెట్టాను. I'm very happy. పాపం నా ఫ్రెండ్స్కి ఎవరికి పిలవలేదు, పార్టీ కూడా ఇవ్వలేదు, ఎందుకులే అని చెప్పేసి ఇవ్వలేదు. ముప్పై మందికి అయితే భోజనాలు తీసుకెళ్ళి పంచిపెట్టాను అంతే. అదే నాకు చాలు అనిపించింది. వాడి బాధని వీడి బాధని నేను చూడలేనండి. నా బాధే నాకు దిక్కు లేదంటే ఇంక వాళ్ళ బాధలు వీళ్ళ బాధలు నేనే ఆడ చూస్తా. నా బాధకే నాకు దిక్కు లేదు. నా బాధ మీరు చూడండి, నేను వీడియో పెడుతున్నా, ఏదో చెప్తా, అది మీరు చూడండి సరిపోతుంది. నేను ఎవరి బాధలు చూసే అంత ఇది విశాలమైన హృదయం నాకు లేదు. నేను పెద్ద ఇది కాదు. ఓకేనా? ఓకేనండి, రేపు పార్క్ కాడికి వస్తే ఖచ్చితంగా చేద్దాం. ఓకేనా? రీల్ చేద్దాం చేద్దాం. Hi, hello. Dinner ఇంకా చేయలేదండి, మీరు తిన్నారా? నేను కొద్దిసేపు లైవ్ మాట్లాడి తిందాంలే అని వెయిట్ చేస్తున్నా. ఓహ్, నిద్ర కూడా వస్తుంది. నిద్ర ఇప్పుడు వచ్చినట్టు ఉంటుందా? పడుకుందామంటే నిద్ర రాదు. ఇట్లా ఫోన్ చూస్తే నిద్ర వస్తుంది. హాయ్ అక్క. హాయ్ నాన్న. హాయ్ హాయ్ హలో.
హాయ్ అండి ప్రేమ్ గారు, కరీంనగర్ మీది. ఓకే, I'm lucky అండి, Hyderabad. Thank you so much అండి. అందరికీ అర్థం కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే అందరికీ మనం నచ్చం. మళ్ళీ రేపు రేపు వస్తే ఖచ్చితంగా తీద్దామండి. రండి మీరు పార్క్ దగ్గరికి రండి, వచ్చి చెప్పండి, వీలైతే చేస్తా. రీలే కదండి, దాంట్లో ఏముంది, చేద్దాంలేండి. హాయ్. హెచ్వైడిలో ఎక్కడ? మా ఇంట్లో. హాయ్ నాన్న, హాయ్ హాయ్. హెచ్వైడిలో ఎక్కడ అంటే మా ఇంట్లో నేనండి, మా గల్లీలో మా ఇంట్లో ఉంటుంది, మా ఇంట్లో నేనున్నాను. వయ్యండి నాకు మ్యారేజ్ అయ్యిందా అని అడుగుతున్నారు. మీకు మ్యారేజ్ అయ్యిందా అని అడిగారు. ఎందుకు నాకు మ్యారేజ్ అవ్వకపోతే మీరు చేసుకుంటారా చెప్పండి? చేసుకుంటారా? నన్ను భరించలేరు మీరు, ఎందుకంటే నాకు షార్ట్ టెంపరు. నేను ఎప్పుడు కొడతానో ఎప్పుడు తిడతానో నాకే తెలీదు. ఎందుకు ఆ బాధలు మీకు? హ్యాపీగా ఉండండి మీరు, ఇలాంటివి పెట్టుకోకండి. Hi hi. నేను రొమాంటిక్ వీడియోలు ఎందుకు చేస్తలేనా? ఎందుకు చేస్తలేనంటే అప్పుడు అవసరం ఉండే, మనీ అవసరం ఉండే చేశాను. ఇప్పుడు కూడా మనీ అవసరమే, అవసరం లేదులే అనిపించి చేస్తలేను, పెద్దగా చేస్తలేను. అప్పుడు చాలా చేసేదాన్ని ఒకప్పుడు. ఏది ఉంటే అది చేస్తానండి, దాందే ఉంది. కరీంనగర్ వస్తాంలేండి, దాందే ఉంది. కరీంనగర్లో మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, పాపం ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, నేను వెళ్ళలేదు, నాకు అవ్వక వెళ్ళలేదు. అంటే షూటింగ్ పర్పస్ అనుకోండి వెళ్తాం, కానీ ప్రత్యేకించి వెళ్ళాలి అంటే ఎందుకు ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళటం అంతే కదా. మనం ఒక దగ్గరికి వెళ్తున్నామంటే మనకు ఒక రూపాయి వస్తుందంటే మనం వెళ్ళినా ఏం కాదు. అంటే నేను నా పరంగా, నా ఆలోచన ప్రకారంగా నేను ఎటైనా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా నాకు పేమెంట్ వస్తుంది, ఎంతో కొంత వస్తుంది, వెళ్ళ వెళ్తానని వెళ్తా. వేస్ట్గా వెళ్ళాలి తిరగాలి అవన్నీ అంటే నాకు నచ్చదండి. ఎందుకంటే ఇంట్లోకి దేనికో దానికి డబ్బులు పనికొస్తాయి కాబట్టి. ఏ టైం వస్తారు అండి? ఏ టైంకి వస్తానంటే చెప్పలేనండి, ఈవినింగ్ టైమే maximum. Hi darling, hi. Okay, thank you.
నువ్వు డార్లింగ్. యాహ్! నేను నువ్వు నన్ను డార్లింగ్ అన్నావు కాబట్టి నేను కూడా డార్లింగ్ అన్నా, తప్పేముంది? ఆయన చెప్పాడు, నేను చెప్పా. నీకెందుకు మధ్యలో బాధ? బాగున్నానండి. మీరు బాగున్నారా? హాయ్. ఆ! ఏంటండి? ఏమంటున్నారు? చెప్పాను కదా! నేను ఏ వీడియోస్ అయినా, ఏ షూటింగ్స్ అయినా, ఎటువంటి టైప్ ఆఫ్ కంటెంట్ అయినా చేస్తాను. ఎందుకంటే అది నా బ్రతుకు తెరువు. నేను తినాలి, నేను బ్రతకాలి, నేను అద్దెలు కట్టుకోవాలి, మందులు వాడుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, ఇవన్నీ నేను చేసుకోవాలంటే ఖచ్చితంగా నేను ఏదో ఒకటి షూటింగ్ చేయాలి. నేను అది చేయను, నేను ఇది చేయను అంటే నాకెవరు పెట్టేవాళ్ళు లేరండి. నాకెవరు పెట్టరు. నాకెవరు లేరు. ఉన్నారు. నా నా దగ్గర ఉన్న డబ్బులు తినేవాళ్ళే ఉన్నారు. నాకు ప్రేమతో ఇదిగో అమ్మ నీకు ఇది అని ఇచ్చేవాళ్ళు ఎవరు నాకు లేరు. అలాంటప్పుడు నేను కష్టపడే కదా బతకాలి. నాకు వచ్చింది ఏంటి? షూటింగ్స్. ఆ షూటింగ్స్ చేసుకొని నేను బతుకుతాను. అది మ్యాటర్. అర్థమైందా మీకు? నా ఊరు గతంలో ఏదైతే ఏముందండి, ప్రెజెంట్ చూసుకోండి, గతాలు వద్దు మనకి. హాయ్ అండి. Hi darling. Hi hi. <laughs> అంతే అంతే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, నిజమే. చేయనండి నేను. ఓకేనా? మీరు అడిగే ఫిలిమ్స్ నేను చేయను, చేయలేదు కూడా. నేను రొమాంటిక్ షార్ట్ ఫిలిమ్స్ వరకే చేశాను తప్ప మీరు అడిగిన ఫిలిమ్స్ అయితే నేను చేయలేదు. చేసేవాళ్ళు వేరేగా ఉంటారు, ట్రై చేయండి. మీకు ఒకవేళ అలాంటి కంటెంట్ వాళ్ళు కావాలంటే కూడా దొరుకుతారు. ఎందుకంటే money is a very important కాబట్టి మనీ కోసము ఈ రోజుల్లో ఎవరమైనా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? నాతో సహా. అంటే నేను చేసే క్యారెక్టర్ నేను చేస్తాను అదనమాట. ఫోన్ వచ్చింది, మరి కట్ అయిపోయిందో ఏమైందో తెలీదు, చూడాలి. వీడియో వస్తుందో ఆగిపోయిందో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. వస్తుంది అనుకుంటా, కట్ అయిపోయిందేమో అనుకున్నాను. చెప్పండి ఇంకా ఏం సంగతులు? వీడియో కట్ అయిపోయింది అనుకున్నా, కంటిన్యూ అవుతుంది. చాలా చక్కగా కూల్గా.
ఎస్, అలాగే చెప్పాలి కదండి, చక్కగా కూల్గా సమాచారం చెప్తేనే కదా మీరు కూడా వింటారు. నాకు నచ్చినట్టుగా నేను మాట్లాడితే బాగోదు కదా. నీ వీడియోలు చాలా హాట్గా ఉంటాయి డార్లింగ్. యా, నా వీడియోలు చాలా హాట్గా ఉంటాయి, తప్పదు చెయ్యాలి క్యారెక్టర్ పరంగా, ఓకేనా? యాక్టింగ్ పరంగా ఏమైనా చేస్తాను. ఏమి అందం, ఏదో దేవుడిచ్చిన అందం, దానికి కొంచెం మెరుగులు దిద్ది. అంటే ఇప్పుడు ఏం వేసుకోవాలి, లిప్స్టిక్ ఇవి షూట్కి వెళ్ళాను కాబట్టి. మీరు తెలిసిన వాళ్ళు ఉన్నారు మేడం, బ్లూ ఫిలిం చేశారు. నాకెవరు తెలియదండి, మీరే ఎంక్వైరీ చేసుకోండి, నాకెవరు తెలియదు. నేను అసలు ఎవరిని కూడా తప్పు పట్టను. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళకు ఉంటుంది. నేను ఎవరి జోలికి నేను పోను, నా జోలికి వస్తే వదలను, అది నా మెంటాలిటీ అదనమాట. ఎవరిష్టం వాళ్ళది, మనకు తెలీదు. కొంటి నాగరాజు గానితో కొంటి నాగరాజు గానితో ఎందుకండి మీరు ఇలాంటి కామెంట్లు పెట్టుకొని ఇదైపోతున్నారు? మీకు ఏమన్నా వస్తుందా రూపాయ? మీరు భోజనం చేశారా మేడం? చేయలేదండి, మీరు తిన్నారా? కొంతమంది ఉంటారు పిచ్చోళ్ళు, మనం ఎన్ని చెప్పినా మారరు. యూట్యూబ్ కదా నీది, లైవ్ ఉంటావు. ఎస్, లైవ్కి నేను ఎక్కువ రాను, లైవ్కి వద్దామని వస్తున్నా. నిన్న వచ్చాను, ఈరోజు వచ్చాను, అంతకుముందు ఎప్పుడో చేశాను. అప్పుడప్పుడు రావాలా లైవ్కి కూడా, ఎందుకంటే కొంతమంది తెలియని తెలియదండి, నా ఐడి తెలియదు చాలామందికి. అందుకని కొత్త కొత్తగా ఇప్పుడు పెడదాంలే లైవ్ అప్పుడప్పుడు అన్నాని వస్తున్నా. అన్ని ఛానల్స్లో నా వీడియోలు ఉండే వరకు ఏమవుతుందంటే అన్ని ఛానల్లో చూసి వాళ్ళకి మంచిగా వ్యూస్ వస్తున్నాయి, నా ఓన్ ఛానల్కి వ్యూస్ రావట్లేదు. ఎందుకంటే నా ఛానల్ ఏదని తెలియదు వాళ్ళకి, నా యూట్యూబ్ ఛానల్ ఉందని తెలియక ఎవరు చూడట్లేదు అదనమాట. హాయ్, హలో, హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. నువ్వు ఆ పని చేయి, నాకు చెప్పకు. హలో, ఒకటి thank you అండి, thank you, thank you so much, thank you so much. Okay మరి బాయ్ చెప్పేస్తా. రోజులో ఒకసారి లైవ్కి రండి మేడం, మీకు ఫ్యాన్స్ అన్నారు. యా యా అదే రోజుకు ఒకసారి అన్న లైవ్కి రావాలని నేను కూడా అనుకుంటున్నాను. అంటే ఫ్రీ దొరికితే ఖచ్చితంగా వస్తాను. హాయ్ అండి, హాయ్ హాయ్.
కుర్చీ తాత ఉన్నారండి, ఆయన ఏం చనిపోలేదు. ఆయన చనిపోయాడని కొంతమంది వీడియోస్ పెట్టారు. అది పెట్టడం నిజం అనుకున్నారు చాలామంది. కానీ కుర్చీ తాత ఏం చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. శుభరాత్రి మేడం. ఓకే అండి, గుడ్ నైట్ అండి, శుభరాత్రి అండి చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఓకే మరి అందరికీ బాయ్ ఆర్ గుడ్ నైట్. ఎందుకంటే టైం ఆల్రెడీ లెవెన్ అవ్వబోతుంది కాబట్టి అందరికీ గుడ్ నైట్. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. గోవాకి వెళ్ళే వాళ్ళు ఎంజాయ్ చేయండి, ఇంకా ట్రిప్స్ ప్లాన్ చేసుకునే వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఓకేనా? నేను ఎక్కడికి వెళ్తానో ఎక్కడో ఏమో ఇంకా తెలీదు, మీరైతే ఎంజాయ్, ఓకేనా? అందరికీ bye and love you and good night. అడ్వాన్స్గా happy new year, love you, bye.